నూతనంగా ప్రారంభమై అనతి కాలంలో వార్తా ప్రసారాల్లో దూసుకుపోతున్న జెట్ న్యూస్ కు మాజీ ఎమ్మెల్యే NallagatlaSwamiDas అభినందనలు తెలిపారు. నిష్పక్షపాతంగా వార్తలు అందిస్తూ ప్రజా సమస్యలను వెలికితీయడంలో ముందుండాలని కోరారు. జెట్ న్యూస్ వార్తా ప్రపంచంలో రాణించి విజయవంతం అవ్వాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలో నిజమైన జర్నలిజానికి ఆదర్శంగా నిలబడాలని సూచించారు. యాజమాన్యం నిజమైన బాధ్యతలు తీసుకుని అసమానతలు వెలికితీయాలని కోరారు. ముఖ్యంగా పేద ప్రజల జీవన విధానం, విద్య, ఆరోగ్యం వార్తలను కవర్ చేసి నిజమైన ప్రజాహితం కోసం జెట్ న్యూస్ పనిచేయాలని ఆకాంక్షించారు.
జెట్ న్యూస్ ప్రారంభిస్తున్న సందర్భంలో జెట్ న్యూస్ యాజమాన్యానికి, అదేవిధంగా వీక్షించే ప్రేక్షకులకు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. జెట్ న్యూస్ సక్సెస్ అవ్వాలని, ఈ రాష్ట్రంలో నిజమైన జర్నలిజానికి మంచి ఆదర్శంగా నిలబడాలని, ఈ యాజమాన్యం సక్రమంగా జర్నలిస్టు బాధ్యతలు ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ బాధ్యతలు ఏదైతే ఉన్నాయో, సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని, సమాజంలో ఉన్నటువంటి ఏ అయితే మూఢ విశ్వాసాన్ని, అదేవిధంగా పేద ప్రజలు అదే వారి జీవన విధానం మీద, వైద్య ఆరోగ్యం మీద వార్తలన్నీ కవర్ చేసి ప్రజాహితం కోసం జెట్ న్యూస్ పనిచేయాలని చెప్పి జెట్ న్యూస్ ప్రారంభిస్తున్న సందర్భంలో జెట్ న్యూస్ యాజమాన్యానికి, అదేవిధంగా వీక్షించే ప్రేక్షకులకు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. జెట్ న్యూస్ సక్సెస్ అవ్వాలని, ఈ రాష్ట్రంలో నిజమైన జర్నలిజానికి మంచి ఆదర్శంగా నిలబడాలని, ఈ యాజమాన్యం సక్రమంగా జర్నలిస్టు బాధ్యతలు ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ బాధ్యతలు ఏదైతే ఉన్నాయో, సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని, సమాజంలో ఉన్నటువంటి ఏ అయితే మూఢ విశ్వాసాన్ని, అదేవిధంగా పేద ప్రజలు అదే వారి జీవన విధానం మీద, వైద్య ఆరోగ్యం మీద వార్తలన్నీ కవర్ చేసి ప్రజాహితం కోసం జెట్ న్యూస్ పనిచేయాలని చెప్పి జెట్ న్యూస్ ప్రారంభిస్తున్న సందర్భంలో జెట్ న్యూస్ యాజమాన్యానికి, అదేవిధంగా వీక్షించే ప్రేక్షకులకు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. జెట్ న్యూస్ సక్సెస్ అవ్వాలని, ఈ రాష్ట్రంలో నిజమైన జర్నలిజానికి మంచి ఆదర్శంగా నిలబడాలని, ఈ యాజమాన్యం సక్రమంగా జర్నలిస్టు బాధ్యతలు ఏదైతే ఫోర్త్ స్టేట్ బాధ్యతలు ఏదైతే ఉన్నాయో, సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని, సమాజంలో ఉన్నటువంటి ఏ అయితే మూఢ విశ్వాసాన్ని, అదేవిధంగా పేద ప్రజలు అదే వారి జీవన విధానం మీద, వైద్య ఆరోగ్యం మీద వార్తలన్నీ కవర్ చేసి ప్రజాహితం కోసం జెట్ న్యూస్ పనిచేయాలని చెప్పి జెట్ న్యూస్ ప్రారంభిస్తున్న సందర్భంలో జెట్ న్యూస్ యాజమాన్యానికి, అదేవిధంగా వీక్షించే ప్రేక్షకులకు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. జెట్ న్యూస్ సక్సెస్ అవ్వాలని, ఈ రాష్ట్రంలో నిజమైన జర్నలిజానికి మంచి ఆదర్శంగా నిలబడాలని, ఈ యాజమాన్యం సక్రమంగా జర్నలిస్టు బాధ్యతలు ఏదైతే ఫోర్త్ స్టేట్ బాధ్యతలు ఏదైతే ఉన్నాయో, సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని, సమాజంలో ఉన్నటువంటి ఏ అయితే మూఢ విశ్వాసాన్ని, అదేవిధంగా పేద ప్రజలు అదే వారి జీవన విధానం మీద, వైద్య ఆరోగ్యం మీద వార్తలన్నీ కవర్ చేసి ప్రజాహితం.